જજજ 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 જજજજ అలాగే భారత మాత కూడా మనం రోజువారీగా ప్రార్థించి మన మన పనులలో నిమగ్నమ్మవలసిన అవసరం ఉంది రోజు కొంత ప్రాక్టీస్ చేస్తే తప్ప చదువు అవ్వదు గ్రాస్పింగ్ రాదు అదే కోహలో కూడా మన దేశమాతను స్మరించుకోవాలి ప్రాక్టీస్ తోటే అవుతుంది భూమే కదా ఈ మట్టే కదా మట్టి కాదు మనుషుల ఈ మట్టితోటే మన అందరి జీవనాలు ఆధారపడి ఉన్నాయి మట్టితోటే మనం వ్యవసాయం చేస్తున్నాం ఆ మట్టిలో అయ్యే అనేక తృణధాన్యాలు కావచ్చు బియ్యం కావచ్చు గోధుమలు కావచ్చు అన్నీ మన రైతులు కష్టపడి పండిస్తే మనం తింటున్నాం ఆ రైతు యొక్క కష్టం కూడా వృధా కావద్దంటే మన మన భోజనాలలో విపరీతంగా వదిలేస్తున్న తిన తిరుబండారాలు వండిన పదార్థాలు అనేకం వృధాగా పోతున్నాయి కొన్ని టన్నుల ఆహారం వృధా అవుతుంది అంటే పరోక్షంగా రైతుల యొక్క శ్రమని మనము అగౌరవపరిచినట్టే కాబట్టి ఈ దిశలో ఆలోచన చేయాలి అలాగే మన నవజవానులు భార భారత సైనికులు ఎయిర్ ఫోర్స్ నావికాతరం వారి యొక్క అహర్నిశ కష్టంగా మనల్ని రక్షిస్తున్నారు వాళ్ళు మైనస్ డిగ్రీస్లలో కశ్మీర్లో కావచ్చు అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు అనేక చోట్ల మైనస్ బార్డర్ మైనస్ డిగ్రీ సెంటిగ్రేడ్లలో వారు మంచుగడ్డలో ఉండి మనకి రక్షణ కవచంగా ఉంటున్నారు అంతేకాకుండా రాజస్థాన్ లాంటి థారెడారిలో కూడా యాభై యాభై రెండు యాభై మూడు డిగ్రీస్ ఎండలో కూడా వారు మన కొరకు రక్షణ కవచంగా ఉంటున్నారు ఇవి వారికి మనం స్మరించుకునే అవసరం ఉంది ఈ ఆగస్టు చెబ్బీస్ జనవరి కాకుండా నిత్య జీవితంలో స్మరించుకోవాలి మన గారు చెప్పినట్టు పౌర విధులు ఇంపార్టెంట్ పౌర హక్కుల పౌర హక్కులతో మనం ఎట్లయితే పోరాడుతున్నామో పౌర హక్కుల కొరకు పౌర విధులు కూడా చాలా ఇంపార్టెంట్ పౌర విధులలో భాగంగా మనం చట్టం కల్పించిన చిన్న చిన్న రోజువారీ జీవితంలో ట్రాఫిక్ నిబంధనలు ట్రాఫిక్ లేన లేకున్నప్పటికీ ఎర్ర లైట్ పడుతుంటుంది ఎర్ర లైట్ పడినప్పటికీ మనం వెళ్తుంటాం అంటే మనము దాన్ని ఇన్ఫ్లూన్స్ చేసినట్టు చట్టాన్ని ఉల్లంఘన చేసినట్టు కాబట్టి ఆ నిమిషమో అర నిమిషమో గ్రీన్ లైట్ వచ్చే వరకు ఆగి వెళ్ళాలి ఇది పౌర విధులలో భాగం చిన్నదే విషయం కాకపోతే మనం పాటించము ఆ పాటించని కారణంగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి క్రష్ అవుతున్నాయి పిల్లలు యువకులు స్పాట్ డెత్ అవుతున్నారు దాని యొక్క పర్యవసనం తల్లిదండ్రుల క్షోభ కాబట్టి ఈ చిన్న చిన్న విధుల్ని మనం నిత్య జీవితంలో ఆచరించాలి పంచపర్ పంచపరివర్తనలో భాగంగా మోడీ గారు ఇచ్చిన పరివర్తన భాగంగా సామాజిక సమరసత కులమత భేదభావం లేకుండా గడప వరకే కులం గడప దాటిన తర్వాత మనమంత భారతీయులం గడప వరకే కులం గడప దాటిన తర్వాతనే భారతీయులం కులం అనేది ఇంట్లోనే ఉండాలి బయట రావద్దు ఇవాళ ఇప్పటికీ సమాజంలో అంటరాని అక్కడక్కడ కనిపిస్తుంటుంది అది చాలా బాధాకరమైన విషయం బీహార్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక సభలో చెప్పారు వారు వారు సామాజిక సంస్థల సమావేశంలో ఏం చెప్పారంటే వారి యొక్క అమ్మాయి పెళ్ళికి నేను నా ఇంట్లో ఉన్న పని మనిషి చాకలి ఆమె ఇంకా ఇతరత్ర పనులు చేయడానికి వాళ్ళకు ఫస్ట్ నా పత్రిక వాళ్ళకి ఇవ్వాలి అనే ఆలోచనతో ఫస్ట్ ఆ ఐదుగురు ఇంట్లో పనిచేసే వ్యక్తుల భార్యాభర్తలు కలిసి ఆచార ప్రకారం భారతీయ ఆచార ప్రకారం బొట్టు పెట్టి వాళ్ళని పిలవడం జరిగింది వాళ్ళు ఏ ఏ కులమని చూడకుండా ఆ విధంగా వెళ్ళి పత్రిక ఇస్తే ఎంతో మనోబలం పెరుగుతుంది సమాజంలో ఇవాళ కులము ఎరాడికేట్ కావాల్సిందే మతం కూడా ఎరాడికేట్ కావాల్సిందే మనం భారతీయులు భారతీయ సంస్కృతి సాంప్రదాయానికి విరుద్ధంగా నడిస్తే వారికి మూతోటి జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం మన అందరినీ కలుపుకొని నడిచే సందర్భం ఇది ఈ ఒక్కరోజు కాదు రెండు రోజులు కాదు నిజ నిజ జీవితంలో రెగ్యులర్గా ఆ ప్రవర్తనలో మార్పు రావాలి ఇంకా క్రివులు కావు మన మానవులే వాతావరణాన్ని మొత్తం ప్రదూషణం చేస్తున్నాం దానికి కారణం మనం వాడే నిజ జీవితంలో వాడే రిఫ్రిజిరేటర్ కావచ్చు ఎయిర్ కండిషన్స్ కావచ్చు ఇంకా ప్లాస్టిక్ ప్రత్యేకించి ప్లాస్టిక్ డిస్పోజబుల్ ఐటమ్స్ కావచ్చు బాగా వాతావరణాన్ని ప్రద ప్రదూషణం చేస్తున్నది ఎంత వీలైతే అంతగా స్టీల్ యా అల్యూమినియం మన మన కమ్యూనిటీ కమ్యూనిటీలలో స్టీల్ యా అల్యూమినియం యొక్క బ్యాంకులు ఏర్పాటు చేసుకోవాలి ఇది చిన్న విషయం అనిపిస్తుంది ఇవేం చెప్తున్నావు స్వాతంత్ర దినం రాను అని మీరు అనుకోవచ్చు ప్రదూషణం మానవ జాతికే చివరి గడిగా అను అనుకోవచ్చు ఎందుకంటే ఆక్సిజన్ వాతావరణం లేకుంటే వాతావరణంలో లేకుంటే మనం ఆక్సిజన్ అనదు అందరికీ వెంటిలేటర్ల మీద పెట్టాల్సి వస్తుంది పదమూడు శాతమే ఆక్సిజన్ ఉంటుంది డెబ్బై ఎనిమిది శాతం నైట్రోజన్ ఉంటుంది వన్ ఆర్ టూ పర్సెంట్ హీలియం ఉంటుంది ఈ విధంగా మీరు పర్యావరణాన్ని పరిక్ష పరిరక్షించుకోవాలి మనమందరం ప్లాస్టిక్ని టోటల్ ముక్తి చేయాలి ప్లాస్టిక్ పత్రోలీలు ప్లాస్టిక్ గ్లాసులు కాబట్టి మీరు చదివి ఉంటారు మన ఆర్టికల్ వచ్చింది అనేక పేపర్లలో ప్రతి కమ్యూనిటీలో ఒక బస్తీ ఉంటుంది ఆ బస్తీలలో స్టీల్ అల్యూమినియం అల్యూమినియం పాత్రల బ్యాంక్ ఏర్పాటు చేస్తున్నారు బహుశా మీరు ఉంటారు ఆర్టికల్స్ కాబట్టి ఆ విధంగా ఆలోచన చేయాలి ప్లాస్టిక్ని టోటల్ నిర్మూలన చేయాలి వాతావరణాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది ఇంకో విషయం మన సంస్కృతి సాంప్రదాయం సంస్కృతి భారతీయ సంస్కృతే విశ్వానికి మూలం భారతీయతనే బట్టకట్టలేని అమెరికా ఆస్ట్రేలియా ఆఫ్రికన్ కంట్రీలు మనము మన దేశం నా దేశం భారతదేశం పట్టకట్టడానికి నేర్పించింది కాబట్టి ఇటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని మనం ఎల్లవేళలా పాటిస్తూ దేశ విద్రోహ విద్రోహక వేర్పాటు వాదనలు కూడా మన ఆచార వ్యవహారాలలో అవలంబించే ప్రయత్నం చేయాలి స్నేహపూర్వకంగానే అవుతుంది వెపన్స్ తోటి కాదు శస్త్రాలు పట్టుకుంటే ఎవరు బారరు కాబట్టి మన సంస్కృతి ఆచారాన్ని ఎంత వేర్పాటువాదైనా ఎంత లెఫ్టిస్ట్ అయినప్పటికీ ఈ కోవకు రావాల్సిందే లెఫ్టిస్ట్ అనేక మంది పెద్ద పెద్ద నాయకులు ఇవాళ నారాయణ కమ్యూనిస్ట్ లీడర్ నిన్న నిన్న మొన్నటి వరకు బాగా వేర్ అంటే విపరీతంగా వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తి కూడా ఇవాళ మందిరాలలో వెళ్తున్నాడు పూజలు చేస్తున్నారు అంటే వారి వారికి ఆ సమయం రా సమయం బట్టి వాళ్ళు మారుతున్నారు నిజమే వాస్తవం ఏందో వాస్తవాన్ని స్టడీ చేస్తూ ఖచ్చితంగా ఒక దశలో ఈ కోవకు ఈ సంస్కృతి ఆచారాలకి వారు అమలు చేసుకుంటారు వాళ్ళ జీవితంలో ప్రకాష్ ప్రకాష్కారత్ సీతారామూరి వీళ్ళ అనేక కఠోరమైన కమ్యూనిస్ట్ నాయకులు కూడా వారు నిజ జీవితంలో వాళ్ళ ఇంట్లో ఈ ఆచారాన్ని పూజా పురస్కారాలు చేసే బయట వస్తారు వట్టిగా ఈ ఒక బిజినెస్ చేస్తున్నారు వాళ్ళు ఆ ఎర్రజెండాలు పట్టుకొని తన వ్యాపారాలు తన యొక్క స్వలాభం కొరకు జెండాలు పట్టుకొని ఈ దేశ వ్యతిరేక శక్తులతో కలిసి అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు ఇప్పటికి చేస్తూనే ఉన్నారు కాబట్టి ఇటువంటి కుయుక్తుల్ని ఇటువంటి శక్తుల్ని మనం ఎక్కడ ఎట్లా అణాలో ఆ విధంగా మనం చర్చల ద్వారానే ఒకరికొకరు చర్చల ద్వారానే ఇటువంటి సమస్యలని మనం కొంత ఎంతో కొంత అని అణిచివేసే ప్రయత్నం చేయవచ్చు చర్చలు కాకుండా సమాజంలో సజ్జన శక్తుల్ని రేపి సజ్జన శక్తుల ద్వారా చర్చ చర్చ కార్యక్రమాలు జరగాలి మంచి విషయాల మీద అప్పుడే సమాజంలో మార్పు వస్తుంది అప్పుడే ఈ స్వాతంత్రం సిద్ధించింది మనకి సార్థకమవుతుంది కాబట్టి నేను క్షత్రియ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకి అట్లాగే బోధన సిబ్బంది బోధనేతర సిబ్బందికి కూడా నా రిక్వెస్ట్ అనుకోండి భారతదేశం పట్ల అభిమానం అనుకోండి మీరు ఆచరణలో తెస్తారని నేను అనుకుంటున్నాను అలాగే నేను సమకాలీనంగా అమెరికా సంయుక్త రాష్ట్రాలు వారి యొక్క పెద్ద మనిషి ట్రంప్ గారు ఇవాళ భారతదేశం మీద అసహజమైన వీక్ ఆర్థిక దేశం ఈ దేశాన్ని అణచివేయాలి అనే కుట్ర కుతంత్రాలు చేస్తున్నారు దేశంలో ప్రపంచంలో నాదే పైహస్తం ఉండాలి అన్ని దేశాల మీద నా పెత్తడమే నడవాలనే ఒక కుయుక్తిని మనం అణచివేయాల అణచేయగలగాలి అదే దిశలో మోడీ గారు ఐదవ స్థానంలో ఉన్న మన భారత ఆర్థిక వ్యవస్థని ప్రపంచంలో మూడో స్థానంలో వచ్చింది ఇది గమనించదగ్గ విషయం ఇక ముందు కూడా రెండో పొజిషన్లో రావచ్చు మనము మన యొక్క వేవగారు అన్నట్టు స్వదేశీ ఐటెంలు భారతదేశంలో తయారైన వస్తువులు మనం బట్టలు తొలిగేటి ఎంత పెద్ద బ్రాండ్ ఇవైనా అర్బానీ కావచ్చు బాస్ కావచ్చు ఇంకా అలెన్సోలీ కావచ్చు వ్యానసరి కావచ్చు ఇవే కాకుండా మనం నిత్య జీవితంలో వాడే నైక్ షూస్ కావచ్చు స్ట్రెచర్స్ కావచ్చు అనేక బ్రాండెడ్ షూస్ అని బ్రాండెడ్ షూస్ బ్రాండెడ్ బట్టలన్నీ మన మన అఖండ భారతంలో జరిగే పత్తి రైతులు పండించే పత్తిని ఎక్స్పోర్ట్ ద్వారా వాళ్ళు ఇంపోర్ట్ ద్వారా వాళ్ళు తెప్పించుకుంటున్నారు అమెరికా వాళ్ళు ఆ మన కాటన్ ద్వారానే అఖండ భారత్లో భాగంగా పాకిస్తాన్లో తయారయ్యే కాటన్ మన భారత మన ఖండిత భారత్లో తయారయ్యే కాటన్ వాళ్ళు తెప్పించుకొని బ్రాండ్ పెట్టి మనల్గే అమ్ముతున్నారు మనం గొప్పగా కాలర్ కాలర్ ఎగ ఎగరేసుకొని మనం బ్రాండెడ్ బట్టలు నా షర్ట్ ఇరవై వేలు నా షర్ట్ ఐదు వేలు ఎవరికి పోతుంది డబ్బు ఒక్క బాస్ షర్టు ఇరవై వేలు అర్మాని షర్ట్ నలభై వేలు మామూలుగా మేము తొడిగేది తరగతి వాళ్ళని తొడిగే షర్ట్లు కూడా అలంచోలివి పదిహేను వందలు షూజు పది పది వేలు పన్నెండు పన్నెండు వేలు ఎక్కడ పోతుంది డబ్బులు ఎవరి జాతి ఆదాయం పోతుంది మనది మన కాటన్ మన వస్తువులు వాళ్ళు ఇంపోర్ట్ చేసుకొని మా వాళ్ళు అక్కడ తయారు చేసి మరల్ నమ్ముతున్నారు ఆ కారణంగానే మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతుంది మనము మన కుటీర సభ కుటీర పరిశ్రమలు అనేక గిరిజన జాతులు తేనెలు తేనెను తయారు చేస్తారు అనేక ఇంట్లో ఇంట్లో పెట్టే డెకరేటివ్ ఐటమ్స్ తయారు చేస్తారు విశాఖలు తయారు చేస్తారు అనేక ఐటమ్లు ఉన్నాయి సబ్బులు తయారు చేస్తారు ఇవాళ హిందుస్థాన్ లిమిటెడ్ రెస్పెక్టెడ్ సెక్రటరీ శ్రీ అల్జాపూర్ దేవేందర్ గారు వైస్ ప్రిన్సిపల్ హెడ్స్ ఆఫ్ వేరియస్ డిపార్ట్మెంట్స్ ఫ్యాకల్టీ స్టాఫ్ అండ్ మై డియర్ స్టూడెంట్స్ గుడ్ మార్నింగ్ టు యూ ఆల్ And happy Independence Day. It is my immense pleasure and joy that I am standing before you to celebrate the 79th Independence Day of our beloved nation. On this day, we but also the vision, sacrifices, and courages of those who fought to make it possible. When we think about independence. We often remember our freedom fighters, Mahatma Gandhi, Netaji Subhash Chandra Bose, Sardar Vallabhbhai Patel, Bhagat Singh, Rani Lakshmi Bhai and countless others. They did not have made technology, yet they had something even stronger, determination, unity, and the ability to use their time and resources wisely they understood that every single day counted in the journey to freedom time is one of the important, most important democratic resource every person every rich and poor has 24 hours time in a day what separates achievers from others is how they use those time as engineering student you have enormous potential but potential without time discipline often remains unrealized think about it a missed lecture a delayed project or a half-hearted assignment is not just a lost academic opportunity it's a moment you could not used to create something impactable. Our freedom fighters could not afford delay in their struggle. Just as engineers cannot afford delay in their commitments in your future career, deadlines will be fixed. Managing time well will not only help you academically, but will make you build a remarkable nation. Our nation is at a critical point in history. On the other hand, we are facing complex challenges like climate changes, water scarcity, and urban congestion. On the other hand, we are blessed with opportunities, a blooming youth population, rapid technological advancements, and a growing global impact. As engineering students, your role is not limited to pass exams. Or getting placed in companies your role is to become solution creators whether it's designing low-cost medical devices developing softwares that make governance more transparent building eco-friendly houses solutions or advanced cleaning energy technologies every innovation you work on making india more self reliable remember every bit you designed connected communities every chip you program powered devices every algorithm you develop can solve real world problems in the sense you are not just a student you are engineer in training for the service of humanity in today's digital world, coding is like knowing how to read and write in the 21st century. It's not just for computer science students, mechanical, civil, electrical, electronics engineers all benefit from coding skills. With coding, you can control machines, analyze massive databases, automate processors, and develop intelligent systems. The world runs on software. From the apps on your phone to systems, con I wish you a very happy 79th Independence Day to you all. So, this time we are seeing a little bit less strength to this great uh, festival of India. The Independence Day maybe the reason for this may be due to the rains and uh, continuous holidays. it might have happened. but i request from this day to all my authorities to encourage students to participate for uh, the national festivals like independence day and uh, republic day. as usual, with a large uh, the to build up the spirit among the students as well as to get the spirit Our freedom, the freedom fighters who have struggled hard to happen this particular situation but what next the thing is every one of us believe and uh, think for it has become a tendency we can say always we look for the rights we always argue or uh, uh, what do you call uh, uh, thought of getting the rights only but we are forgetting the what do we call uh, responsibilities so the time has come the last time just uh, a few weeks ago uh, our uh, prime minister was addressing a huge gathering of intellectuals he made a request so, what is the responsibility when it comes to uh, the civil citizen of this particular uh, great country? Now, we are looking forward uh, uh, to the happen the biggest, uh, what is third largest economic country of the world. So, for because of that one, because every the universe, total countries, the universe, the supreme, which will USA is also recognized and uh, they're trying to.